త్వరలో జరగనున్న లోక్‌సభ ఎన్నికల కోసం బీజేపీ ఆర్గనైజేషన్ ఇన్ఛార్జీలను నియమించింది. ఈ మేరకు పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి 17 మంది ఇన్ఛార్జీల జాబితాను ప్రకటించారు. ఆదిలాబాద్ ఇన్ఛార్జిగా అల్జాపూర్ శ్రీనివాస్, పెద్దపల్లి ఇన్ఛార్జిగా వీరబెల్లి రఘునాథరావు, కరీంనగర్ ఇన్ఛార్జిగా పెద్దొళ్ల గంగారెడ్డి నియామకమయ్యారు. నిజామాబాద్ ఇన్ఛార్జిగా వెంకటరమణి, జహీరాబాద్ ఇన్ఛార్జిగా బద్దం మహిపాల్ రెడ్డి, మెదక్ ఇన్ఛార్జిగా మీసాల చంద్రయ్య, మల్కాజ్గిరి ఇన్ఛార్జిగా గోలి మధుసూదన్ రెడ్డిని కిషన్ రెడ్డి నియమించారు. అలాగే సికింద్రాబాద్ ఇన్ఛార్జిగా వీరెల్లి చంద్రశేఖర్, హైదరాబాద్ ఇన్ఛార్జిగా పాపారావు, చేవెళ్ల ఇన్ఛార్జిగా అంకాపురం విష్ణువర్ధన్ రెడ్డిని నియమించబడ్డారు. అటు మహబూబ్ నగర్ ఇన్ఛార్జిగా కేవీఎల్ఎన్ రెడ్డి, నాగర్ కర్నూలు ఇన్ఛార్జిగా ఎడ్ల అశోక్ రెడ్డి, నల్గొండ ఇన్ఛార్జిగా చాడా శ్రీనివాస్ రెడ్డి, భువనగిరి ఇన్ఛార్జిగా ఎం జయశ్రీ, వరంగల్ ఇన్ఛార్జిగా డాక్టర్ వి మురళీధర్ గౌడ్, మహబూబాబాద్ ఇన్ఛార్జిగా నూకల వెంకటనారాయణ రెడ్డి, ఖమ్మం ఇన్ఛార్జిగా జె శ్రీకాంత్ నియామకమయ్యారు.
సమన్వయం చేయడం కోసము పార్లమెంట్ కన్వీనర్స్ కూడా నియమిస్తున్నాము. వాళ్ళను కూడా మరి మరో 2 రోజుల్లో వాళ్ళను కూడా ప్రకటించాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. పార్టీ నాయకత్వం అంతా కూడా విస్తృతంగా మండలాల వారీగా, గ్రామాల వారీగా పర్యటించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. దానికి సంబంధించినటువంటి కార్యాచరణ ప్రణాళిక రూపొందిస్తా ఉన్నాం.